నుంచి సామెతల గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనం. ఎవరైనా ఒకరు చదవండి. సామెతల గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనం.
జీవమరణములు నాలుక వశము.
జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు.
దానియందు ప్రీతిపడువారు
చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, మహిమగల దేవా, మృత్యుంజయుడా, మరణ భూములను వెలిచిన వాడా, మీకే స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నమ్మదగిన దేవా, నెమ్మదినిచ్చేవాడా, నీ నామమునకే ఆరాధన చెల్లిస్తున్నాం ప్రభువా. ఈ యొక్క సమయంలో నీ వాక్యమును జ్ఞాపకం చేసుకుంటుండగా మీ సన్నిధి, మీ సహాయము, మీ తోడు మాకు అనుగ్రహించండి తండ్రి. మాట్లాడే దేవా, మహిమగలవాడా, నీవే మాతో మాట్లాడమని, నీ వాక్కులు మాకు వినిపించమని, నీ నోటి బూరగా నన్ను వాడుకోమని వేడుకుంటున్నాను తండ్రి. వచ్చిన బిడ్డలందరినీ ప్రభా చక్కగా నీ మాటలు వింటూ వాక్య ప్రకారం ప్రవర్తించుటకు మీ కృప ఎల్లప్పుడూ సహాయం అనుగ్రహించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో వచ్చి సామెతల గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనాన్ని మనం జ్ఞాపకం చేస్తున్నట్లయితే ఇక్కడ మరి జీవించాలన్నా మరణించాలన్నా అది నాలుక మీద ఆధారపడి ఉందని వాక్యం సెలవిస్తుంది. జీవించాలన్నా మరణించాలన్నా నాలుక మీద ఆధారపడి ఉంది అంటున్నాడు. నిజంగా వాక్య భాగంలో మరి మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక సామెతలు 15వ అధ్యాయము 15వ అధ్యాయము మొదటి వచనం చూడండి. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. చూడండి, ఈ నాలుక జీవమరణం ఉంది అందులో అని ఎందుకు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అని అంటే, నిజంగా ఒక్క నాలుకతోనే మనము మృదుగా మాట్లాడగలం, ప్రేమగా మాట్లాడగలం, మధురముగా మాట్లాడగలం కదా, చాలా చక్కగా కూడా మాట్లాడగలం. అయితే ఒక నాలుక నుండి నొప్పించు మాట కూడా మాట్లాడగలమంట. వాక్యం ఏమంటుందంటే మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును. నొప్పించు మాట ఏం చేస్తుందంట?
కోపం రేపుతుందంట. అయితే దేవుని పిల్లలుగా మనము మృదువైన మాటలే మాట్లాడాలి. హల్లెలూయా. దేవుని బిడ్డలుగా మనము మృదువైన మాటలే మాట్లాడాలి, కానీ నొప్పించు మాటలు మాట్లాడకూడదు. నిజంగా ఆ వాక్య భాగంలో మరి మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక నాలుక గురించి యాకోబు రాసిన పత్రికలో 3వ అధ్యాయము 3వ వచనం నుంచి మనం చూస్తే కనుక అక్కడ మరి నాలుక గురించి చాలా వివరంగా వ్రాయబడ్డది. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 3 నుంచి జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ గుర్రములు మనకు లోబడుటకై నోటికి కళ్ళెము పెట్టి వాటి శరీరం అంతయు త్రిప్పుదుము కదా. చూడండి, ఈ వాక్య భాగంలో గుర్రములను మన స్వాధీనంలోకి తీసుకోవాలంటే, వాటిని కంట్రోల్ చేయాలంటే వాటికి ఏం చేస్తామట? కళ్ళెమును ఉపయోగిస్తామట. ఏమని ఉపయోగిస్తామో? కళ్ళెమును ఉపయోగిస్తాం. అప్పుడే దాని కళ్ళెముతోనే మనము దాన్ని కంట్రోల్ చేయగలం. ఇటు మలపాలంటే ఇటు మలపగలము, ఇటువైపు మలపాలంటే ఇటువైపు కూడా వాటిని తోలగలం. ప్రతి విషయంలో కూడా దానిని ఈ యొక్క కళ్ళెము చేత మరి దాన్ని కంట్రోల్ చేయగలమని వాక్యం సెలవిస్తుంది. చూడండి, ఇక్కడ వాక్య భాగంలో గుర్రములు కదా, గుర్రములు మనకు లోబడుటకై ఆ నోటికి కళ్యము పెట్టి, దేనికంట? నోటికి కళ్యము పెట్టి, ఇంకా వాటి శరీరం అంతయు త్రిప్పుదుము కదా. అంటే ఎందుకు ఈ మాట మనకు సెలవిస్తున్నాడు దేవుడు అంటే, మన నాలుకకు కూడా మనం కళ్ళెం పెట్టాలి, మన నోటికి మనము కళ్ళెం పెట్టాలి. ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడకూడదో అక్కడ మాట్లాడకూడదు, ఏమి మాట్లాడాలో అదే మాట్లాడాలి. మన నోటి నుండి అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా మాట్లాడాలి. వాటికి మించి వచ్చినది ఏదైతే ఉందో అది దుష్టుడి వస్తుందని వాక్యం సెలవిస్తుంది. ఏది మాట్లాడాలో అదే మాట్లాడాలి, ఎక్కువగా ఏది కూడా. సో అందుకే కళ్ళెము లాంటి దేవుని వాక్యమును జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని యొక్క వాక్యమును జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా ఓడల గురించి కూడా మరి చూడండి, 4వ వచనంలో ఓడలను కూడా చూడుడి, అవి ఎంతో గొప్పవైనను గొప్పవి పెనుగాలికి కొట్టుకొని పోబడినను ఆ ఓడ నడుపు వాని ఉద్దేశము చొప్పున ఆ మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును. చిన్నదగు చుక్కాని చేత తిప్పబడతాయంట ఓడలు. సో అంటే ఈ చుక్కాని చేతనే ఓడ కంట్రోల్ అవుతా ఉన్నది. చుక్కాని చేత ఓడలు కంట్రోల్ అవుతాయి. సో మన నాలుక కూడా అలాంటిదేనంట. చక్కగా ఉపయోగిస్తే జీవించగలుగుతాం, రెండాళ్ళు ఎక్కువగా బ్రతకగలుగుతాం. ఎడాపెడా ఎడాపెడా మాట్లాడుతూ ఉంటే అది మరణానికి కూడా దారి తీయచ్చు. మరణానికి కూడా వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. ఏమని? జీవ మరణములు నాలుక వశము. కింది భాగంలో చూడండి, 5వ వచనం. అలాగుననే ఆ నాలుక కూడా చిన్న అవయవమైనను, ఈ నాలుక చిన్నదేనట కదా, చిన్న అవయవమైనను అదేమవుతుందంట? బహుగా అదిరిపడును కదా. ఈ నాలుకతోనే చాలా గట్టిగా మాట్లాడగలం కదా, ఈ నాలుకతోనే మెల్లగా కూడా మాట్లాడగలం. ఎప్పుడు గట్టిగా వస్తాయి? కోపం వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడగలుగుతాం. ప్రేమగా ఉన్నప్పుడు మెల్లగా, ప్రేమగా మాట్లాడేటప్పుడు మృదువుగా మాట్లాడేటప్పుడు చక్కగా మెల్లగా మాట్లాడతాం. కానీ కోపం వస్తే చాలా గట్టిగా తీవ్రంగా మాట్లాడుతూ ఉంటాం. సో అందుకే వాక్యం అంటుంది, అలా ఉండనే నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అది ఎట్లా అదిరిపడుతుందంట? బహుగా అదిరిపడునని వాక్యం సెలవిస్తున్నారు. బహుగా అదిరిపడును. ఇంకా కింది భాగంలో చూద్దాం. ఎంత కొంచెం నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. కొంచెం నిప్పే కానీ విస్తారమైన మరి అడవిని తగలబెడుతుందంట. అట్లా అంటే కొంచెం నిప్పు విస్తారమైన అడవిని ఎలాగో తగలబెడుతుందో నాలుక కూడా అలాగ జీవితాలను పాడు చేయగలదు, కుటుంబాలను చెరిపివేయగలదు కదా, నాశనానికి దారి తీయగలదు. సో మన నాలుకను కంట్రోల్లో పెట్టాలి, అదుపులో పెట్టాలి కదా, అదుపులో పెట్టాలి. కింది భాగం చూద్దాం. ఏమంటున్నాడు ఇక్కడ భక్తుడు? నాలుక అగ్నియే. నాలుక ఎలాంటిదంట? అగ్ని అంట. ఎలాంటిదంట? అగ్ని అంట. సో దీన్ని జాగ్రత్తగా వాడాలంట, లేదంటే కుటుంబాలు కుటుంబాలు చెల్లా చెదరైపోతాయి కదా. కుటుంబాలు కుటుంబాలుగా, బంధాలు బంధుత్వాలు తెగిపోతాయి, స్నేహాలు కూడా దూరం అయిపోతాయి. అనేక రకాలుగా తప్పిపోయే, చెడిపోయే, పడిపోయే అవకాశాలు నిజంగా ప్రాముఖ్యంగా దేవునికి దూరం అయ్యే పరిస్థితులు వస్తాయి. ఈ నాలుకను మనం జాగ్రత్తగా ఉపయోగించకపోతే ముఖ్యంగా దేవునికి దూరం అవుతాం, ముఖ్యంగా దేవునికి దూరం అవుతాం. సో కనుక నాలుకను దేవుని మహిమార్థమై ఉపయోగించాలి, దేవుని ఘనపరచడానికి, దేవుని సువార్తను ప్రకటించడానికి కదా, దేవుని సువార్తను ప్రకటించడానికి మన నాలుకను ఉపయోగించాలి. అనేకులను దేవుని చెంతకు నడిపించడానికి ఉపయోగించాలి, ప్రార్థించడానికి ఉపయోగించాలి కదా, ప్రార్థించడానికి ఉపయోగించాలి. చూడండి కింది భాగంలో నాలుక అగ్నియే, నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచము అంటున్నాడు. మన నాలుక కదా, మన అవయవములలో అంటే ఈ శరీరంలో చాలా అవయవములు ఉన్నాయి, అయితే వాటిలో నాలుక ఒక పాప ప్రపంచము అంటున్నాడు. అదొక అగ్ని, అదొక పాప ప్రపంచం అంటున్నాడు. చూడండి, మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యము కలగజేయచ్చు, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును. అది నరకము చేత చిచ్చు పెట్టబడును. మృగపక్షి సర్వ జలచరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలను, సాధు ఆయన గాని ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. ఏ మనిషి కూడా ఈ నాలుకను సాధు చేయలేడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏ నరుడును ఈ నాలుకను ఏం చేయాలంట? సాధు చేయనేరడు, దాన్ని చక్కపరచలేడు. దాన్ని మనమే దేవుని ఒక వాక్యాన్ని బట్టి జాగ్రత్తగా ఉపయోగించాలి. కింది భాగంలో చూడండి, అది మరణకరమైన విషముతో నిండి ఉన్నది అంటాడు కదా. దేనితో నిండిందంట నాలుక? మరణకరమైన విషముతో నిండి ఉందంట. చూడండి, నాలుకను గురించి వాక్యం ఎంత చక్కగా రాయబడ్డదో చూడండి. నాలుక ఒక అగ్ని, నాలుక ఒక పాప ప్రపంచం, నాలుక మరి నిజంగా దానిని ఎవరు కూడా, ఏ నరుడు కూడా సాధు చేయలేడు. మరి నాలుక ఇంకేమంటున్నాడు ఇక్కడ? విషముతో నిండి ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది. అది నిరర్గళమైన దుష్టత్వమే అంటున్నాడు. నిరర్గళమైన దుష్టత్వమే. చూడండి కింది భాగంలో 9వ వచనంలో, దీనితోనే తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. చూడండి, ఒక దగ్గర ఆశీర్వాదం ఉన్నది, ఒక దగ్గర శాపం. ఈ రెండు రకాలుగా ఉపయోగపడేది ఏంటిది? నాలుకనే కదా. ఈ రెండు రకాలుగా ఉపయోగపడేది నాలుకనే. కానీ దేవుని పిల్లలుగా మనం ఉపయోగించాల్సింది దేని కొరకు? ఆశీర్వాదం కొరకే ఉపయోగించాలి, ఆశీర్వదించడం కొరకే కదా. ఇక్కడ ఏమంటుంది? దీనితోనే తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. పదవచనం చూడండి, ఒక్క నోటి నుండి ఆశీర్వాద వచనమును శాపవచనమును బయలుదేరును. నా సహోదరులారా, ఇలా ఉండకూడదు. నీటి బుగ్గలో ఒక జలం నుండి తీయని నీరును చేదు నీరును ఊరునా? ప్రశ్న కదా. ఒక జలంలో కదా, ఒక జలంలో మంచి నీరు ఒకేసారి, చేదు నీరు ఒకేసారి వస్తుందా? ఎంత మాత్రం రాదు. ఉంటే తీయగానైనా ఉన్నది, లేదా చేదుగానైనా ఓ నీళ్ళు ఉంటాయి. సో అందుకే ఇక్కడ అంటున్నాడు, నీటి బుగ్గలో ఒక్క జలం నుండి తీయని నీరు చేదు నీరు ఊరునా? ఏదో ఒకటి జరుగుతుంది. మంచి నీళ్ళైనా వస్తాయి కదా, చేదు నీళ్ళైనా వస్తాయి. సో కింది భాగంలో చూద్దాం. నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలివ పండ్లైనను ద్రాక్ష తీగను అంజూరపు పండ్లైనను కాయునా? అటువలనే ఉప్పు నీళ్ళ నుండి తీయని నీళ్లును ఊరవు. ఉప్పు నీళ్ళ నుండి తీయని నీళ్ళు ఊరవు అంటున్నాడు. సో ఈ వాక్య భాగంలో ఏ చెట్టుకు ఆ పండ్లే కాస్తాయి, ద్రాక్ష చెట్టుకు ద్రాక్ష పండ్లే కాస్తాయి కదా. ఇంకా ఏ చెట్టుకు ఆ పండ్లే కాస్తాయి కనుక మనము జ్ఞాపకం చేసుకోవాలి, మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఏమి సెలవిస్తున్నాడు మనకు అంటే, మనము ఆశీర్వాద వచనమే పలకాలి కానీ శాపవచనము పలకకూడదు. ఎవరిని తిట్టకూడదు, ఎవరిని దూషించకూడదు, ఎవరిని శపించకూడదు. మనం దీవించాలి కదా. ఆశీర్వదించు వారమై ఉన్నాం, దేవుని పిల్లలుగా ఆశీర్వదించు వారమై ఉన్నాం. కాబట్టి నిజంగా వాక్య భాగంలో మరి వాక్యంలో మరి చూస్తే కనుక ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో మనం చూస్తే అక్కడ రెండో భాగంలో దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, నీ మాటలు కొద్దిగా ఉండవలెను. నీ మాటలు కొద్దిగా ఉండాలి అంటాడు. దేవుడు ఆకాశమందున్నాడు, ఆకాశమందున్నాడు, మనం ఎక్కడున్నాము? భూమి మీద ఉన్నాం. మన మాటలు కొద్దిగా ఉండాలంటాడు. ఇంకా సామెతల గ్రంథంలో మనం చూస్తే, సామెతల గ్రంథం 10వ అధ్యాయం 19వ వచనంలో చూస్తే కనుక, సామెతల గ్రంథం 10వ అధ్యాయము 19వ వచనం,
విస్తారమైన మాటలలో దోషముండక మానదు.
విస్తారమైన మాటలలో దోషముండక మానదు,
తన పెదవులను మూసుకొనువాడు.
తన పెదవులను మూసుకొనివాడు బుద్ధిమంతుడు కదా. ఎక్కడైనా సమస్య వచ్చిందంటే ఇంకా మనం కంట్రోల్ కావాలి, మన నోటికి కళ్ళెం పెట్టుకోవాలి కదా, జాగ్రత్త పడాలి. ఇక మాట్లాడకుండా మౌనంగా ఉంటే చాలా మంచిది. మౌనంగా ఉంటే కాదు కూడదని బలాలు చూపిస్తే కష్టంలో నష్టంలో పడాల్సి వస్తుంది. కష్టంలో నష్టంలో బాధలో వేదనలో వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యం సెలవిస్తుంది ఏమనంటే, విస్తారమైన మాటల్లో దోషముండక మానదు. అంటే ఎక్కువగా మాట్లాడితే ఖచ్చితంగా అందులో పాపమే ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. గంటల తరబడి కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, అక్కడక్కడ గుంపులు గుంపులుగా కూర్చొని ఇక మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. 1 గంట అవుతుంది, 2 గంటలు అవుతాయి, అయినా కూడా మాట్లాడుతూనే ఉంటారు. కానీ వాక్యం అంటుంది, ఎక్కువగా ఎప్పుడైతే నువ్వు మాట్లాడతావో అందులో పాపం దాగి ఉందని మనం గుర్తించాలని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. సో అందుకే మన మాటలు ఎట్లుండాలంట? కొద్దిగా ఉండాలి. దేవుడు ఆకాశం ముందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు కనుక నీ మాటలు కొద్దిగా ఉండాలి. విస్తారంగా మాట్లాడితే దోషం వస్తుంది కదా. తన పెదవులను మోసుకున్నవాడు బుద్ధిమంతుడు కదా. ఎక్కువగా మాట్లాడకుండా మన పెదవులను మనం మూసుకోవాలని, అప్పుడే బుద్ధిమంతులుగా మనం తీర్చబడతామని వాక్యం సెలవిస్తుంది. ఇంకా కింద మరి సామెతల గ్రంథం 13వ అధ్యాయం 3వ వచనం చూడండి. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 3వ వచనం.
తన నోరు కాచుకొనువాడు.
తన నోరును కాచుకొనివాడు తను కాపాడుకొనును, ఊరుకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. చూడండి, చెప్పంగా కూడా మాట వినకపోతే కదా, చెబుతా ఉన్నప్పుడు మాట వినకపోతే, చెబుతా ఉన్నప్పుడు నిజంగా చాలా మంది అక్కడక్కడ కొట్లాడుతున్నప్పుడు పెద్ద మనుషులు వచ్చి కొంచెం ఆగు, కొంచెం నిలబడు, ఎందుకు అంత ఆవేశపడతావు, కొంచెము నిలబడు, కొంచెం ఆగు, మేము మాట్లాడుతాం కదా అని చెప్పి వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉంటారు. కానీ కొంచెం యవన వయసులో ఉన్నవారు కంట్రోల్ కాకుండా మరి ఏదైతే అది కానీ అని చెప్పి మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. ఇక ఒకరినొకరు కొట్టుకోవడము, తిట్టుకోవడము, భయంకరంగా మరి దూరం కావడము, ఇలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. అందుకే వాక్యం అంటుంది, తన నోరును కాచుకొని వాడు ఏమవుతాడంట? తను కాపాడుకుంటాడని వాక్యం తన నోరును కాచుకునివాడు అనగా జాగ్రత్త పడవాడు, ఎక్కువగా మాట్లాడకుండా కదా. తన నోరును కాచుకుని వాడు తనను కాపాడుకుంటాడు. ఆ ఊరుకొనక ఎంత చెప్పినా వినకపోతే ఆ ఊరుకొనక మాట్లాడేవాడు తనకు నాశనము తెచ్చుకొనును, నాశనము తెచ్చుకొను. కాబట్టి ఇలాంటి నాశనానికి గురి కాకుండా మనము జాగ్రత్త పడాలి అంటే నిజంగా మనం గుర్తించాలి. జీవమరణములు నాలుక వశంలో ఉన్నాయి. జీవమరణములు నాలుక వశంలో ఉన్నాయి కనుక జీవించాలి అంటే మనం ప్రేమగా మాట్లాడాలి. యేసయ్యలాగా కదా. యేసయ్య ప్రేమగా మాట్లాడుతూ అనేకులను ఆదరించిన వాడుగా కదా, అనేకులను ఓదార్చిన వాడుగా, అనేకులను ధైర్యపరిచిన వాడుగా ఉన్నాడు. మనం కూడా అలాగ ఉండాలి దేవుని పిల్లలుగా కదా. ఒకరికి ఇబ్బందికరంగా మాట్లాడే మాటలు మనము మాట్లాడకూడదు కదా. పాట ఒకటి ఏఆర్ స్టీవెన్సన్ గారు రాశారు కదా, ఏమని? ముసలమ్మ ముచ్చట్లు కట్టి పెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టి దీక్షత నడుము కట్టి ఇంటింటి తలుపు తట్టి యేసయ్య ఊసే చెప్పమా, ఊరకనే ఉంటే తప్పమా, ఆ ఇంటి సంగతులన్నీ ఈ ఇంటికి మోసేవమ్మా, పొరుగింటి విషయాలన్నీ చాటింపు వేసేవమ్మా, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి మంచిని చెడుగా తిప్పి, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి మంచిని చెడుగా తిప్పి గాయాలు చేయవద్దమ్మా, నోటికి ఉండాలి హద్దమ్మా. నోటికి ఏముండాలంట? హద్దు ఉండాలి కదా. ముసలమ్మ ముచ్చట్లు కట్టిపెట్టండి, పరిశుద్ధ గ్రంథాన్ని చేతబట్టండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు కదా. సువార్త మనము వెదజల్లు వారంగా ఉండాలి, సువార్తను ప్రకటించు వారంగా ఉండాలి. ఈ యొక్క దేవుడిచ్చిన ఈ నాలుకను దేవుని మహిమార్థమై మనం వాడాలి. అప్పుడే మనము క్షేమంగా ఉంటాం, అప్పుడే మనము చిరకాలము జీవించగలుగుతాం కదా. నోరు అదుపు లేకుండా ఉంటే, నాలుకకు అదుపు లేకుండా మనం మాట్లాడితే నాశనము తెచ్చుకుంటామని వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుని పిల్లలుగా మరి ఆశీర్వాదవచనాలు, మేలుకరమైన మాటలు మాట్లాడుతూ దేవుని మహిమ తెచ్చి బిడ్డలుగా ముందుకు సాగాలని దేవుని కొద్ది మాటలు మనం ఇక్కడ దీవించున్నాను. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తున్నా. పరిశుద్ధుడా యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. విత్తబడిన వాక్యము మా హృదయాల్లో నింపి ఫలింపచేసి నిత్యము నాలుకలను భద్రం చేసుకుంటూ అయ్యా, మీ వాక్యానుసారంగా ఏది మాట్లాడడం అదే మాట్లాడడం, ఏది మాట్లాడుతున్నామో అదే మాట్లాడడం. మా జాగ్రత్త పడుతూ ప్రతి విషయంలో కూడా అయ్యా మేము నొప్పించు మాటలు కాక మృదువైన మాటలే, ఆశీర్వాదకరమైన మాటలే మా నోటి నుంచి మాట్లాడుతూ నీకు మహిమ తెచ్చే విధంగా మా నాలుకను మీ నామ మహిమార్థమై వాడుతూ అయ్యా నిత్యం నీ కృపలో వర్ధిల్లే భాగ్యం దయచేయమని, విత్తబడిన వాక్యం దుష్టుడు ఎత్తుకొని పోకుండా వాని శక్తులన్నీ వాని కుయుక్తులన్నీ మీ నామంలో కాల్చబడును గాక. విత్తబడిన వాక్యము మా హృదయంలో అయ్యా మరి ఫలించడి కొమ్మగా మారునట్లు సహాయం చేయండి తండ్రి. మా హృదయంలో నింపబడి వాక్యానుసారంగా మా జీవితాలను కట్టుకుంటూ నిత్యం నీ అడుగుజాడల్లో నడిచే భాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.